హాయ్ అండి, మనం ఏదైనా క్షేత్రానికి కానీ ఆలయానికి కానీ వెళ్ళినప్పుడు మన మనసులోని కోరికలను ఆ స్వామివారికి చెప్పుకుంటూ నెరవేరాలని కోరుకుంటాం. కానీ ఇప్పుడు నేను చూపించబోయే ఆలయంలో మాత్రం అస్సలు భక్తులు తమ కోరికలను చెప్పుకోకూడదట. ఈ క్షేత్రంతో త్రేతాయుగం నాటి కథలు ముడిపడి ఉన్నాయి. అంతేకాదండి, దేశంలోని అతిపెద్ద ఆలయాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. అది పంచభూత లింగాలలో ఒకటి. సర్పదోషాల నుంచి గ్రహదోషాల నుంచి రక్షించే క్షేత్రం. తమ భక్తుల పేర్లు కలుపుకొని ఆ పేరే క్షేత్రం పేరుగా స్థిరపడిపోయింది. అదే మన చిత్తూరు జిల్లాలో ఉన్న కాళహస్తీశ్వర ఆలయం. కాళహస్తిని దక్షిణ కాశీగా పిలుస్తారు. పంచభూత లింగాలుగా చెప్పుకునే 5 క్షేత్రాలలో కాళహస్తి ఒకటి. సమస్యలతో బాధపడుతున్న వారు ఇక్కడికి వచ్చి స్వామివారి సమక్షంలో పూజలు చేయించుకుంటే ఆ దోషాలన్నీ పోయి ఫలితం దక్కుతుందని ప్రజల నమ్మకం. రాహుకేతు పూజలు చేయించుకోవడానికి విదేశాల నుండి కూడా భక్తులు వస్తుంటారు. ఈ పూజలు అంత ప్రసిద్ధి చెందాయి ఇక్కడ. అందుకే శ్రీకాళహస్తి క్షేత్రం రాహుకేతు గ్రహదోష నివారణగా ప్రసిద్ధి చెందింది. సో మీరు కూడా రాహుకేతు పూజ గురించి డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మేమైతే మార్నింగ్ 11:30కి స్టార్ట్ అయ్యామండి. కొంచెం తొందరగా వెళ్తే అక్కడ ఉన్న ప్లేసెస్ కూడా చూడొచ్చు కదా అన్నట్టు. ఎందుకంటే గంగా సదన్ ఇంతవరకు మేము చూడలేదు కాళహస్తిలో. సో అక్కడ కూడా వెళ్దాం అనేసి తొందరగానే స్టార్ట్ అయిపోయాము. వెళ్ళే దారిలో అరబిక్ హోటల్ ఒకటి ఉందన్నమాట. చాలా బాగుంటుంది అక్కడ ఫుడ్ కానివ్వండి, అండ్ స్పెషల్గా చాయ్ అయితే సూపర్ ఉంటుంది. ఆ చాయ్ తాగుదాం అనేసి అక్కడ ఆగాము. ఈ హోటల్ వచ్చేసి తిరుపతి నుండి కాళహస్తికి వెళ్ళే దారిలో రేణిగుంట తర్వాత వస్తుందండి. అండ్ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చాయ్ ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మేమైతే 2 చాయ్ అండ్ కశ్వి కోసం బూస్ట్ చెప్పాము. యాక్చువల్గా తనకి బూస్ట్ అలవాట్లేదు, తాగుతాను అంటే తీసుకున్నాము, బట్ లాస్ట్కి అయితే తాగలేదు, ఊరికే యాక్టింగ్ చేస్తుంది.
No, no, no. Mummy, అది కావాలా? అది పక్కన చూడు, అది కావాలి.
ఆ. ఓ
తింటాది.
తింటావా? ఆ?
ఏం తింటావు?
తీసుకున్నా.
బాబీన్స్.
బాబీ బిస్సా?
అడుగు.
బాంబీన్స్.
యాక్చువల్గా అయితే కశ్వి అక్కడ చికెన్ చూపించి అడుగుతుంది కావాలి అనేసి, బట్ టెంపుల్కి వెళ్తున్నాం కదా, ఇంకా తనకి చెప్పినా అర్థం కాదు, అందుకే టాపిక్ డైవర్ట్ చేస్తున్నాం మేము. అలి కూర్చుంది నాకేం వద్దు అనేసి. సో తర్వాత వెజ్ పఫ్ తీసుకొని ఇంకా ఎలాగోలా కూల్ చేసి స్టార్ట్ అయ్యాము. ఫైనల్గా అయితే కాళహస్తికి వచ్చేసామండి. ఇది కాళహస్తి మెయిన్ ఆర్చ్. అండ్ ఇక్కడ నుండి లోపలికి వెళ్తే మళ్ళీ ఇక్కడ ఒక ఆర్చ్ వస్తుందన్నమాట. ఇక్కడ నుండి మనకి టెంపుల్ జస్ట్ 5 minutes అంతే. టెంపుల్కి వెళ్ళడానికి 2 ఎంట్రన్స్లు ఉన్నాయి. మెయిన్ ఎంట్రన్స్లో వెళ్తే మనకి గోపురం బాగా కనిపిస్తుంది. బట్ వర్షాలు పడ్డాయి కాబట్టి ఇప్పుడు క్లోజ్ చేశారని చెప్పారు, అందుకనేసి మేము ఇంకొక ఎంట్రన్స్ నుంచి వెళ్తున్నాము. ఇక్కడ ఫస్ట్ బ్రిడ్జ్ వస్తుందన్నమాట, రివర్. ఫుల్ వర్షాలు పడ్డాయి కాబట్టి వాటర్ అయితే ఫుల్గా ఉంది. అండ్ క్లైమేట్ కూడా చాలా బాగుంది. గోపురం ఇది టెంపుల్ గోపురం కనిపిస్తుంది చూడండి.
ఎవరైనా కాళహస్తిలో స్టే చేసి పూజలు కానీ లేదంటే అక్కడున్న ప్లేసెస్ అంతా కూడా చూడాలి అంటే ఈ హోటల్కి వెళ్ళండి. చాలా అంటే చాలా బాగుంది. సారీ, హోటల్ కాదు, రిసార్ట్ ఇది. అండ్ వ్యూ అయితే ఇంకా సూపర్, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ కొండపైన మనకి పార్వతీ పరమేశ్వర స్టాచ్యూ కనిపిస్తున్నాయి చూడండి పైన, అదే గంగా సదన్. టెంపుల్కి వెళ్లే ముందు ఫస్ట్ మనం గంగా సదన్కి వెళ్దాం. ఇక్కడ ఎదురుగా బోర్డు కనిపిస్తుంది చూసారా, ఇది వచ్చేసి కాళహస్తి టెంపుల్లో చేసే సేవలు అన్నమాట. మనం ఏమైనా పూజలు చేయించుకోవాలి అంటే విత్ ప్రైస్ ఇక్కడ మెన్షన్ చేసింటారనమాట. ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్కి వెళ్ళడానికి ఎంట్రన్స్ అన్నమాట. లెఫ్ట్ సైడ్లో వచ్చేసి పార్కింగ్ ఏరియా ఉంటుంది. లోపలికి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్లో షాపింగ్ చేసుకోవడానికి కొన్ని షాప్స్ కూడా ఉన్నాయి మనకి. ఎంట్రన్స్ నుంచి టెంపుల్కి వెళ్ళడానికి ఎక్కువ దూరం ఏమి ఉండదండి. కానీ ఎవరైనా నడవలేని వాళ్ళు, హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ముసలి వాళ్ళు, ఇలాంటి వాళ్ళని అందులో తీసుకెళ్తూ ఉంటారనమాట. కశ్వి అయితే వెళ్ళగానే తన షాపింగ్ కూడా స్టార్ట్ చేసేసింది. పిల్లలు అంతే కదండి, టాయ్స్ చూసారంటే ఆగుతారా? అస్సలు ఆగరు. సో ఇంకా మనం వాళ్ళని కంట్రోల్ చేయలేము కూడా ఆ విషయంలో. కశ్వి టాయ్ షాపింగ్ అంటే మాకు ఫుల్ ఫన్, ఎందుకంటే ఒక దాని మీద స్టిక్ అవ్వదన్నమాట. ఫస్ట్ ఒక టాయ్ తీసుకుంటుంది, మళ్ళీ ఇది వద్దు ఇంకొకటి కావాలి అనేసి అలా చేంజ్ చేస్తూనే ఉంటుందన్నమాట. మేము అలా ఎంజాయ్ చేస్తూ ఉంటాం మా పిల్ల చేసే షాపింగ్ని. ఫైనల్గా అయితే తనకి ఇష్టమైన మ్యాచింగ్ బ్రిక్స్ తీసుకుంది. సో ఇలా లోపలికి వెళ్తే టెంపుల్ వస్తుందండి. ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళట్లేదు మేము, ఈవినింగ్ పూజ ఉంది కాబట్టి. ఇప్పుడైతే ప్రసాదం తీసుకొని ఫస్ట్ గంగా సదన్కి వెళ్ళిపోదాం. ఇక్కడ ప్రసాదం చాలా ఫేమస్ అండి. అది కూడా పులిహోర అనమాట. పులిహోర అయితే ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కాళహస్తి పులిహోర అంటే మ్యాక్సిమం ఇంకా అందరికీ తెలిసే ఉంటుంది ఎంత ఫేమస్. ఇక్కడ మనకి లడ్డు, వడ, పులిహోర, అలాగే జిలేబీ ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట. సో మేమైతే జిలేబీ అండ్ పులిహోర తీసుకున్నాము. ఇది తీసుకొని ఇప్పుడైతే ఇంకా గంగా సదన్కి స్టార్ట్ అయిపోయాం. లడ్డు కౌంటర్ ఉంది కదండి, అక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్తే స్టెప్స్ వస్తాయి గంగా సదన్కి వెళ్ళటానికి. అలా కూడా వెళ్ళొచ్చు, లేదు వెహికల్స్లో వెళ్ళాలి అనుకుంటే ఈ రూట్లో వెళ్ళొచ్చు అనమాట. గంగా సదన్కి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్లో వెళ్తే పార్వతీ పరమేశ్వర స్టాచ్యూస్ ఉంటాయండి. అండ్ ఇది కింద వచ్చేసి భరద్వాజ తీర్థం ఉంటుంది. ఇప్పుడైతే పార్వతీ పరమేశ్వర టెంపుల్ దగ్గరికి వెళ్దాం. ఇక్కడ క్లైమేట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అందులో ఇంకా వర్షం పడింది కదా, ఇంకా ఫుల్ గ్రీనరీగా చాలా పీస్ఫుల్గా కూల్గా ఉంది. పైకి ఇక్కడ నుండి స్టెప్స్లో నడుచుకొని వెళ్ళాలండి, ఇంకా ఆప్షన్ లేదు మనకి వెహికల్లో వెళ్ళడానికి. కొండపై నుండి కాళహస్తి వ్యూ చూడడానికి చాలా బాగుందండి. మీరు కూడా నాతో పాటు లుక్ వేసేయండి.
వ్యూ సూపర్ ఉంది.
వేల మీద నంది ఉంది.
కిందికి ఊపొచ్చు కదా. కొండపై నుండి వ్యూ చాలా బాగుంది కదండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. అండ్ మేము ప్రసాదం ముందే తీసుకోవడానికి రీజన్ ఏంటి అంటే తొందరగా అయిపోతుంది అనమాట పులిహోర, అందుకని తీసుకున్నాము. రిమైనింగ్ జిలేబీ, లడ్డు, వడ ఇలాంటివి అయితే ఉంటాయి. పులిహోర మాత్రం తొందరగా అయిపోతుంది. ఇప్పుడు మేము కూర్చున్న దగ్గర చిన్నవి 3 టెంపుల్స్ ఉన్నాయి. అండ్ పార్వతీ పరమేశ్వరి స్టాచ్యూస్ ఉన్నాయి కదండి. అక్కడికి వెళ్ళాలంటే ఈ దారిలో నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇంకా స్టెప్స్ అంతా ఏం లేదు ఇక్కడ, ఇంకా జరుగుతుందన్నమాట కన్స్ట్రక్షన్. కానీ చాలా మంది వెళ్తున్నారనమాట. ఇంకా దారి ఉందేమో సరే మనము వెళ్దామనేసి వెళ్ళాం మేము కూడా అక్కడికి. ఇక్కడికి వచ్చిన తర్వాత పెద్ద ట్విస్ట్, అందరూ వెళ్తుంటే అక్కడ దారి ఉందేమో మనము వెళ్దాం అనేసి వచ్చాము. బట్ ఇక్కడ దారి అయితే ఏం లేదు, జస్ట్ రాళ్ళు పెట్టి ఒకదాని మీద ఒకటి పైకి ఎక్కుతున్నారు అందరూ. కష్టంగా ఎక్కడం ఎందుకు, కింద నుంచి చూసాం కదా వద్దులేండి అని చెప్పాను. బట్ వింటారా, అస్సలు వినే రకాలు కాదనమాట. సో మేము తగ్గేదేలా ఎక్కాల్సిందే అని పైకి ఎక్కారు ఇద్దరు, కశ్వి అండ్ మా ఆయన. రిస్క్ ఎందుకు వద్దు అని చెప్పి నేనే పైకి ఎక్కుతున్నాను ఏంటా అని చూస్తున్నారా? అందరూ వెళ్ళిపోయారండి, నేను ఒక్కదాన్ని కింద ఏం చేయాలి చెప్పండి. అందుకనేసి నేను కూడా ధైర్యం చేసి ఎక్కేసాను. పైకి ఎక్కిన తర్వాత చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. అందుకే లైఫ్లో ఇలాంటివి చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు.
మమ్మీ ఎక్కితే కూతురు పడింది.
సో ఫైనల్గా ఇంకా బ్యాక్ టు రిటర్న్ అనమాట. ఎందుకంటే ఆల్రెడీ 3:30 అయిపోయింది. 4:30కి టెంపుల్లో rahuketu puja చేయించాలి. సో 3:30 అయింది కాబట్టి ఇంకా భరద్వాజ తీర్థం చూసుకొని తర్వాత ఇంకా టెంపుల్కి వెళ్దామనేసి వెళ్తున్నాం. నార్మల్ టైంలో అయితే ఇక్కడ మునగడానికి అలో చేస్తారంట. బట్ ఇప్పుడు ఎక్కువ వర్షాలు పడ్డాయి, లోతు ఎక్కువగా ఉందనేసి అలో చేయట్లేదు. ఇక్కడ వాటర్లో చాలా ఫిషెస్ ఉన్నాయన్నమాట. సో కశ్వి చూస్తుంది కదా అనేసి వాటికి ఫీడ్ వేసాం, వచ్చాయి. ఫ్రీగా ఫిష్ స్పా కూడా చేయించేసుకున్నారు మా ఆయన. సో నేను కూడా ట్రై చేద్దాం అన్నట్టు ట్రై చేశాను ఫస్ట్ టైం నేనైతే. టెంపుల్లోకి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్లో rahuketu puja టికెట్ కౌంటర్ ఉంటుందన్నమాట. అక్కడ టికెట్ తీసుకున్న తర్వాత ఇక్కడ పెద్ద మండపం ఉంటుందన్నమాట. ఇక్కడికి పంపిస్తారు అందరినీ కూడా. సో ఇక్కడ చాలా మంది కూర్చొని ఒకేసారి పూజ చేయొచ్చు. మైక్లో పూజారులు చెప్తూ ఉంటారనమాట ప్రాసెస్ అంతా. సో మనం కంప్లీట్ చేయాలి కూర్చొని అక్కడ. పూజ అయిన తర్వాత 2 నాగపడగలు మాత్రం తీసుకొని మనం మెయిన్ టెంపుల్కి అంటే శివుని దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ హుండీలో వేయొచ్చు. లేదంటే పూజ అయిన తర్వాత అక్కడే ఆ మండపంలోనే ఒక హుండీ ఉంటుందన్నమాట. ఆ హుండీలో అయినా వేసేయచ్చు. rahuketu puja దర్శనం కంప్లీట్ చేసుకుని వచ్చేసరికి 6:30 అయిపోయింది. ఇంకా ఫుల్ రైన్ స్టార్ట్ అయిందనమాట. బయటికి రాగానే ఇంకా ఎక్కడికి వెళ్ళడానికి ఆప్షన్ లేదు కాబట్టి ఇంకా అక్కడే కూర్చొని వెయిట్ చేస్తున్నాం. కాళహస్తిలో rahuketu puja చాలా ఫేమస్ అండి. రోజుకి కొన్ని వేలలో చేస్తూ ఉంటారు. మీకు కూడా మ్యారేజ్ పోస్ట్పోన్ అవుతున్నా లేదంటే అనుకున్న పనులు జరగకుండా పోస్ట్పోన్ అవుతున్నా సరే rahuketu puja చేయించండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. మీరు అనుకున్నది డెఫినెట్గా జరుగుతుంది. ఎందుకంటే నాకు పర్సనల్గా అది జరిగింది కాబట్టి నా నమ్మకం అన్నమాట. సో మీకు కూడా అలా ఎవరికైనా నమ్మకం ఉంటే తప్పకుండా చేయించుకోండి, మంచిది. rahuketu puja గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, మనం తర్వాత మాట్లాడుకుందాం. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు పల్లెంస్ వ్లాగ్స్ని చూస్తూ ఉండండి. Thank you so much for your love and support. Bye, see you, love you all.